శ్రీ పైడితల్లి అమ్మవారి దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. పోలీసు వాళ్ళు, పోలీసు వారి సేవలు లేదా పోలీసు బందోబస్తు ఏ ఏ అంటే కిందటి సంవత్సరం కాకుండా ఈ సంవత్సరం చాలా అద్భుతంగా గణనీయంగా ఉన్నాయి. పోలీసు వారి సేవలు ఎక్కడా కూడా ఆటంకం లేకుండా దర్శనానికి భక్తులకు, తర్వాత ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం లేకుండా చాలా బాగా అద్భుతంగా ఏర్పాట్లు చేశారు. సో పోలీసు వారికి, వాళ్ళ బందో బందోబస్తు టీంకి అందరికీ కూడా మా ధన్యవాదాలు. Thank you అండి.
గతంలో జరిగిన దానికన్నా ఈ సంవత్సరం కొంచెం పద్ధతిగా పేద ధనికాని తారతమ్యత లేకుండా, అలాగే పోలీసు వారు కానీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు కానీ అందరూ పర్ఫెక్ట్గా చేస్తున్నారు. పబ్లిక్ కొంచెం సఫర్ అవ్వకుండా పోలీసు వారు, ఎస్పీ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అందరూ పర్ఫెక్ట్గా చేస్తున్నారు సార్. ఈ ఈసారి కూడా పోలీస్ సిబ్బందిని కూడా కొంచెం ఎక్కువ పెట్టినట్టుగా ఉంది. అందువల్ల ఎక్కడ పబ్లిక్ కూడా ఎవరు ఇబ్బంది పడకుండా అంతా సజావుగా జరుగుతుందని మేము ప్రస్తుతానికి అనుకుంటున్నాం సార్. మాకు దర్శనం కూడా చాలా బ్రహ్మాండంగా జరిగింది. అమ్మవారి కృప అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం.
దర్శనం అంతా బాగా జరిగింది. ఏర్పాట్లు అన్నీ బాగున్నాయి. తాగునీరు సదుపాయం, పోలీసులు మొత్తం సహకారం అన్నీ బాగున్నాయి. ఏ సంవత్సరం జరగలేని ఘనంగా ఈ సంవత్సరం జరుగుతుంది. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీసు వారు సహకారం చాలా బాగుంది.
ప్రతి సంవత్సరం అమ్మవారి దర్శనానికి వస్తాం. పోలీసు వారు ట్రాఫిక్ కానీ భక్తులు కానీ ఎటువంటి అంతరాయం లేకుండా చక్కగా చాలా బాగా చూసుకుంటున్నారు. పోలీసు ఏర్పాట్లు చాలా బాగున్నాయి. భక్తులకి భక్తుల ఏర్పాట్లు కానీ ట్రాఫిక్ రద్దీ కానీ అంతా బాగా చేసి చూస్తున్నారు.